ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ,
ఆ.
ఆ.
చాలా స్పీడ్గా సైకిల్ తొక్కుంటా మా ఊరి కాలువ గట్టెక్కుతున్న పట్టాభిరామయ్య గారి చిన్నగాడు నన్ను చూసినంటే సడన్ బ్రేక్ వేసి సైకిల్ దిగిపోతా, ఇదిగోరే అబ్బో, రామచంద్రపురం రాజుగారి హాల్లోకి విఠలాచార్య కొత్త బొమ్మ వచ్చిందంటరా, ఈవేళ రాత్రి రెండో ఆటకి వెళ్ళిపోతారేట్రా అన్నాడు. ఎంటివాడు బొమ్మ, నాగ్గాడు బొమ్మ అంట హీరోల పేర్లు చెప్పే జనాలు ఒక్క విఠలాచార్య సినిమా వస్తే మట్టుకి ఆయన పేరే చెప్పేవారు. ఈ విఠలాచార్య గారు తీసిన ఆలీబాబా 40 దొంగల సినిమాని 4-5 సార్లు చూశాను. అందులో పాటలన్నీ చాలా బాగుండడం వల్ల నేర్చేసుకున్నారంటే. ఇంకా గురువును మించిన శిష్యుడు, గండికోట రహస్యం, రాజకోట రహస్యం, అగ్గిపారాట ఈ సినిమాలన్నీ చూశాను. కదలడు వదలడు సినిమాని పాలకొల్లులో ఉన్న ఆ లీలామహల్లో చూశాను. మద్రాసులో మేము అద్దెకుండే ఆ పులియూరు సెకండ్ మెయిన్ రోడ్లో ఉన్న ఆ ఇంటి ముందు అప్పుడప్పుడు మధ్యాహ్నాలప్పుడు ఒక అంబాసిడర్ కారు వచ్చి ఆగేది. దాంట్లోంచి ఒక తెల్లటి పంచ తెల్ల చొక్కా వేసుకున్న ఒక ముసలాయన దిగుతా ఉంటే ఆయన్నే చూస్తాను నేను, ఈయన్ని ఎరుగునే ఎక్కడో చూశాను అనుకుంటా ఉండగా ఆయన విఠలాచార్య అని తెలిసింది. ఆ విధంగా విఠలాచార్య గారిని నేను చూడడం కూడా జరిగింది. బందిపోటు సినిమా తర్వాత ఎన్టీ రామారావు గారికి విఠలాచార్య గారి మీద చాలా గౌరవం ఏర్పడిపోయింది. కథ మీద అదుపు, నిర్మాణంలో పొదుపు, దీనికి మించిన విపరీతమైన స్పీడు, ఎక్కడా వృధా అనేది ఉండదు. అందుకే విఠలాచార్య మీద ఎన్టీఆర్కి అంత గౌరవభావం ఏర్పడిపోయింది. తన సొంత సంస్థ విఠల్ ప్రొడక్షన్స్ కోసం డేట్లు కావాలని విఠలాచార్య అడిగిన వెంటనే ఓకే చెప్పేశారు ఎన్టీఆర్. దాంతో బ్రహ్మాండమైన జానపదం చేయాలని ఫిక్స్ అయిపోయిన విఠలాచార్య రకరకాల కాన్సెప్ట్లు అనుకుంటున్నారు, ఏది ఆడలేదు ఆయనకి. ఇలాంటి టైంలో తమిళంలో సూపర్ హిట్ మూవీ అపూర్వ సహోదరులు గుర్తుకొచ్చింది. ఎంకే రాధ, భానుమతి హీరో హీరోయిన్లుగా ఆచార్య దర్శకత్వంలో జెమిని వాసన్ గారు ప్రొడ్యూస్ చేసిన సినిమా అది. దానికి ఆధారం ఓ ఫ్రెంచ్ నవల. ప్రముఖ ఫ్రెంచ్ రచయిత అలెగ్జాండర్ డ్యూమస్ 1844లో కార్సికన్ బ్రదర్స్ అనే నవల రాశారు. ఆ నవల 1920లో మూకీ సినిమాగా వచ్చింది. అదే 1941లో హాలీవుడ్లో టాకీ ఫిల్మ్గా మళ్ళీ వచ్చింది. ఈ సినిమా మద్రాసులో హౌస్ఫుల్ కలెక్షన్స్ తో ఆడుతూ ఉంటే ఆ వార్త జెమిని వాసన్ గారి చెవిన పడ్డంతో అదే కాన్సెప్ట్తో స్క్రిప్ట్ చేయమని తన రచయితల బృందానికి ఆజ్ఞాపించారు ఆయన. అలా 1949లో అపూర్వ సహోదరులు సినిమా వచ్చింది. దీన్నే అపూర్వ సహోదరుల పేరుతో తెలుగులోను, నిషాన్ పేరుతో హిందీలోనూ చేశారు. అన్ని చోట్ల సూపర్ హిట్. ఈ చరిత్ర అంతా ముందే తెలిసిన Vitalacharya ఆ కార్సికన్ బ్రదర్స్ సినిమాని, ఈ అపూర్వ సహోదరుల సినిమాని కూడా చూశారు. ఈ రెండింటిని మైండ్లో పెట్టుకుని అగ్గిపిడుగు కథ తయారు చేశారు. అపూర్వ సహోదరుల సినిమాలో తమ్ముడు చనిపోతాడు. అగ్గిపిడుగులో ఆ తమ్ముడు క్యారెక్టర్ని చంపకుండా ఇద్దరు సోదరులు కలిసి విలన్ పనిపట్టినట్టు ప్లాన్ చేశారు. కథ విన్న ఎన్టీఆర్ ఇంత అంతగా అంత సంబరపడిపోయారు. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ కాబట్టి ఇద్దరు హీరోయిన్లు కావాలి. ఒకరేమో కృష్ణకుమారి, ఇంకొకరు రాజశ్రీ. ఎన్టీఆర్ కృష్ణకుమారిది ఎలాగూ హిట్ పేరు. రాజశ్రీ అప్పుడప్పుడే హీరోయిన్గా స్టార్ ఇమేజ్ తెచ్చుకుంటున్నారు. ఇప్పటిదాకా ఎన్టీఆర్ సినిమాలకి పెండ్యాల, సాలూరి రాజేశ్వరరావు, టివి రాజు, ఘంటసాల వీరు సంగీతం అందించారు. రాజా నాగేందర్తో సంగీతం చేయించుకుంటానంటే ఏం అడ్డు చెప్పలేదు ఎన్టీఆర్. ఇప్పటివరకు విఠలాచార్య సినిమాలో పాటలు జి కృష్ణమూర్తి ఎక్కువ రాసేవారు. అడపాదడపా ఆర్దుర్ లాంటి వారు, బందిపోటుకి సి నారాయణ రెడ్డి రాసిన పెద్ద ర్యాప్ ఏర్పడలేదు. కానీ ఈ సినిమాకి సి నారాయణ రెడ్డి గారితో పాటలు రాయించాలనుకున్నారు విఠలాచార్య. ఆఫీస్కి వచ్చిన సినారేతో, రెడ్డి గారు నాకేమో డిగ్రీలు లేవు, మీరేమో ఎంఏ చదివి ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు, ఎన్టీఆర్ గారే స్వయంగా మిమ్మల్ని పాటలు రాయడానికి ఆహ్వానించారు, పైగా ఇప్పటికే మీరు పెద్ద పెద్ద నిర్మాతలకి పాటలు రాస్తున్నారు, నేనేమో చిన్న చిన్న సినిమాలు తీస్తున్నవాడిని, మిమ్మల్ని భరిస్తానో లేదో అన్న సందేహంతో ఇన్నాళ్ళు నా సొంత బ్యానర్లో మీతో రాయించుకోలేకపోయాను. నా సినిమాలు విడుదలైనప్పుడు అవి ఎలా ఆడుతున్నాయో పరిశీలించడానికనేసి ఆంధ్ర ప్రాంతాలంతా వెళ్ళినప్పుడు మీ చేత పాటలు రాయిస్తే బాగుంటుందని చాలా మంది ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, థియేటర్ల యజమానులు చాలాసార్లు చెప్పారు. ఈసారి ఎన్టీఆర్తో భారీ సినిమా తీస్తున్నారు కాబట్టి మీ చేత పాటలు రాయిస్తే బాగుంటుందని ఒక నిర్ణయం తీసుకున్నానండి. మీకు చెప్పే సమర్థత నాకు లేదండి, కానీ నాకు నచ్చేట్టు మీరు పాటలు రాసి పెట్టాలి అన్నారు విఠలాచార్య. అలాగా ఆ క్షణం నుంచి విఠలాచార్య సినారే మధ్య అద్భుతమైన గీతానుబంధం ఏర్పడిపోయింది. చివరిదాకా అద్భుతంగా కొనసాగింది ఆ బంధం. 4 పాటలు సినారే రాస్తే మిగిలిన 2 జి కృష్ణమూర్తి గారు రాసేవారు. ఈ సినిమాకి కో డైరెక్టర్ గా ఎస్టీ లాల్ వచ్చారు. ఇప్పటికైనా సహస్ర శరచ్ఛేద అపూర్వ చింతామణి అనే సినిమా డైరెక్ట్ చేశారు. దాన్ని మోడర్న్ థియేటర్స్ వారు తీశారు. సేలంలో ఉందాళ్ళ స్టూడియో. విఠలాచారికి సేలంలోనే పరిచయం అయ్యారు ఎస్టీ లాల్. అపూర్వ చింతామణి ఫ్లాప్ అవడంతో ఎస్టీ లాల్ కెరీర్ పెద్దగా ఎంకరేజింగ్ గా లేదు. నా దగ్గర కో డైరెక్టర్ గా వచ్చేయకూడదు అన్నారు విఠలాచార్య. లాల్ దానికి ఓకే అన్నారు. అప్పటి నుంచి విఠలాచార్య సినిమాలన్నిటికీ కో డైరెక్టర్ వచ్చి ఎస్టీ లాల్ గారు. ఎన్టీఆర్కి బాగా ఇష్టడైన ఛాయాగ్రాహకుడు రవికాంత్ రగాయిచ్. బొంబాయిలో ఫేమస్ కెమెరామెన్ బాబుబాయ్ మిస్త్రీ దగ్గర 7 ఏళ్లు అసిస్టెంట్ గా పనిచేసిన ఈ రవి నగాయిచ్ని సీతారామ కళ్యాణంతో ఛాయాగ్రాహకుడిని చేసింది ఎన్టీఆర్ఏ. ఆ తర్వాత కూడా ఆయన ఎక్కువ ఎన్టీఆర్ సినిమాలు చేశారు. విఠలాచార్యకి కూడా చాలా సన్నిహితుడు ఈయన. దానికి తోడు బందిపోటు కాంబినేషన్. ఈ అగ్గిపిడుగులో ఎన్టీఆర్ డ్యూయల్ రోలు చాలా అద్భుతంగా చూపించాలి. రవికాంత్కి 24 గంటలు ఇదే ఆలోచన. కైకాల సత్యనారాయణ గారిని చూడగానే రవి నగాయిచ్కి ఒక ఐడియా వచ్చింది. దాంతో ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు అచ్చం ఎన్టీఆర్ పోలికలతో ఉన్నారండి, డ్యూయల్ రోల్ షార్ట్స్లో ఆయనకి డూప్గా మీరు చేస్తే బాగుంటుంది అంటే విన్న కైకాల సరే ఓకే అన్నారు. ఆ తర్వాత రాముడు భీముడు మంగమ్మ శపథంలో కూడా ఎన్టీఆర్కి డూప్గా చేశారు కైకాల. మద్రాసు వాహిని స్టూడియోలో సెట్స్ వేసి ఎన్టీఆర్తో అది డ్యూయల్ రోల్ ఇంత ఫాస్ట్గా ఇంత నాణ్యంగా సినిమా తీయచ్చా అనేసి ఇండస్ట్రీలో అందరూ షాక్ అయిపోయేలాగా ఈ అగ్గిపిడుగు సినిమా తీశారు Vitalacharya. రెండంటే రెండే సెట్టింగ్స్ తోనే ఈ సినిమాలో మేజర్ పోర్షన్స్ ని తీసేశారంటే నమ్మశక్యంగా అనిపించదు, కానీ అది నిజం. అంతఃపురం సెట్ వేసి ఫర్నిచర్ ని పరదాలని అటు ఇటు మారుస్తూ దాన్నే విలాస మందిరంగాను, అంతరంగిక మందిరంగాను, సభా మండపంగాను, విలన్ భవంతిగాను యాంగిల్స్ మారుస్తా చిత్రీకరణ జరిపేశారు. ఎన్టీఆర్ అడవిలో ఉండే స్థావరం సెట్ లో చిన్న మార్పులతో ఈతకొలం సృష్టించి అక్కడే పాటలు తీసేశారు. దీన్నే క్లైమాక్స్ లో యుద్ధస్థలిగా ఈతకొలను మరిగే చమురు బొగ్గుగా మార్చి షూటింగ్ చేశారు. అలాగే కాస్ట్యూమ్స్, ఆభరణాలు కేవలం ముఖ్య పాత్రలకే మార్చారు. అవి కూడా 2-3 సెట్లు మాత్రమే. ఈ సినిమా ఫస్ట్ కాపీ వచ్చాక రేవతి స్టూడియోలో ప్రివ్యూ వేస్తే ఇండస్ట్రీలో ప్రముఖులంతా వచ్చారు. ఎన్టీఆర్ ఎలాగో అదరగొట్టారు. ఆ తర్వాత కైకాల సత్యనారాయణ గారి గురించి అందరూ మాట్లాడుకున్నారు. ఇండస్ట్రీకి కొత్త విలన్ దొరికాడని అందరికీ అర్థమైపోయింది. నెక్స్ట్ డే ఆ కైకాల 5 సినిమాల్లో బుక్ అయ్యారు. తిరుపతమ్మ కథ, ఆడబ్రతుకు, పరమానంద శిష్యుల కథ, శ్రీకృష్ణ పాండవీయం, ఇలా లిస్టు పెరిగిపోతానే ఉంది. ఈ సినిమా ప్రివ్యూకి రచయిత త్రిపురనేని మహారథి కూడా వచ్చారు. ప్రివ్యూ చూడడం అయ్యాక ఆ మహారథి విఠలాచార్య దగ్గరికి వచ్చి, ఈ సినిమాలో ఎన్టీఆర్ గుర్రపు స్వారీ దృశ్యం ఉంది. ఒకసారి ఆయన గుర్రాన్ని కాలెత్తి తంతారు. ఇదేంటి గుర్రాన్ని కాలెత్తి తనడం ఎలా సాధ్యం, పాదాలు రికాబుల్లో ఉంటాయి కదా, జనం తప్పుపడతారు అన్నారు మహారథి. దానికి విఠలాచార్య, మీకు తెలియదు సార్, ఇంకొకరైతే తప్పుపడతారేమో, కానీ ఎన్టీఆర్ ఆయన ఎలా చేస్తేనే జనానికి నచ్చుతుంది, సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో చూడండి తెలుస్తుంది అన్నారు. నిజంగా ఆ విఠలాచార్య అన్నట్టే జరిగింది. ఆ షాట్ వచ్చినప్పుడు కింద క్లాసులో జనం నుంచి ఒకటే చప్పట్లు. ఈ విషయం గురించి ఆ మహారథి గారు చెబుతా, ప్రేక్షకులకి ఖచ్చితంగా తెలిసిన దర్శకుడు విఠలాచార్య. ఎన్టీఆర్ పట్ల జనానికి ఉన్న అభిమానపు స్థాయిని ఖచ్చితంగా అంచనా వేసి దాన్ని పూర్తిగా వినియోగించుకున్న దర్శకుడైన అనేసి తన సినీ అనుభవాల పుస్తకం మహారథి ముచ్చట్లు దాని పేరు, దాంట్లో ప్రస్తావించారు, ప్రస్తుతించారు. ఈ అగ్గిపిడుగు సినిమా బాక్సాఫీస్ ని షేక్ చేసి పారేసింది. అప్పట్లో ఒక భారీ బడ్జెట్ సినిమా తీయాలంటే 6-7 లక్షలు అవుతుంది. అలాంటి సమయంలో అగ్గిపిడుగు తొలి వారం వసూళ్లే 5 లక్షల రూపాయలు దాటింది. విజయవాడ, రాజమండ్రి, భీమవరం, గుంటూరు, నెల్లూరు ఇలాంటి కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అయితే విఠలాచార్యకి శతదినోత్సవాలు చేసే అలవాటు లేదు. సినిమా 100 రోజులు ఆడుతుంది తెలిసినా 2-3 వారాల ముందే ఆ థియేటర్ల నుంచి బి క్లాస్ సెంటర్లకి ఆ సినిమాను మార్చేసేవారు. అప్పటిదాకా ఓపెనింగ్ కలెక్షన్స్ వివరాలు పత్రికల్లో ప్రకటించే విధానం లేదు. అగ్గిపిడుగుతో ఆ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు Vitalacharya. ఒక నిర్మాత ఇలా ప్రకటన ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. ఆ తర్వాత అందరూ ఇదే ఫాలో అయ్యారు. ఇప్పటికీ ఆ ట్రెండ్ ఎవర్ గ్రీన్ గానే ఉంది. హీరోల అభిమానుల్ని ఆకట్టుకోవడానికి, వాళ్ళ మనసులను రంజింపజేయడానికి Vitalacharya చేసిన గొప్ప చిట్కా ఇది. ఎన్టీఆర్ కి గెటప్స్ పరంగా వేరియేషన్స్ చూపించారు. ఒకటేమో క్లాసు, మరొకటి మాస్. వీరిద్దరూ ఒకేసారి తెర మీద కనబడే సన్నివేశాల్ని ఎక్కడా తేడా లేకుండా చాలా న్యాచురల్ ఫీలింగ్ కలిగేలాగా తీశారు ఆయన. ఇద్దరు ఎన్టీఆర్లు ఒకే ఫ్రేమ్ లో కనపడమే గొప్ప అనుకుంటే ఇద్దరి మీద కత్తి యుద్ధం తీయడం ఇంకా గొప్ప. ఎన్టీఆర్ మారువేషాల సరదాని ఈ సినిమాలో కూడా బాగా ఉపయోగించారు Vitalacharya. వంటవాడు వెంకటప్పయ్యగా ఒకసారి, రత్నాల వ్యాపారి ప్యారీలాల్ మోహన్ లాల్ ముకుందలాల్గా మరోసారి మారువేషాలు కనిపిస్తారు. ఈ రెండు గెటప్స్ కూడా బాగుంటాయి సినారేతో. కమల సోదరులతో తీసే సినిమాలకి ఈ అగ్గిపిడుగు సినిమా ఒక ఫార్ములా అయిపోయింది. ఈ సినిమా ఇన్స్పిరేషన్ తోనే చాలా జానపదాలు, సాంఘికాలు వచ్చాయి.